హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. నేను మీ శిరీష. ఈరోజు రెసిపీ వచ్చేసి అమ్మమ్మల కాలం నాటి సంవత్సరమంతా నిల్వ ఉండే ఉసిరికాయ తొక్కు పచ్చడి కరెక్ట్ కొలతలతో చూపిస్తున్నానండి. నేనైతే కేజీ కొలతలతో గ్లాస్ కొలతలతో కూడా చూపిస్తాను. చూసారా, ఈ సైజులో ఉన్న ఉసిరికాయలు తీసుకొని శుభ్రంగా కడిగి తుడిచి అరగంట సేపు ఆరబెట్టేసి ఈ విధంగా ముక్కలు కట్ చేసుకుంటున్నానండి. కేజీ ఉసిరికాయలు కట్ చేస్తే ఈ గ్లాస్తో 4 గ్లాసుల ముక్కలు వచ్చాయండి. దానికి కరెక్ట్ కొలతలు చెప్తానన్నమాట. కేజీ అంటే మీకు అర్థం కాకపోవచ్చు, అందుకని గ్లాస్ కొలతలతో చూపిస్తున్నాను. ఇప్పుడు ముప్పావంతు సాల్ట్ అయితే తీసుకున్నానండి. మామూలు సాల్ట్ కాబట్టి ముప్పావంతు తీసుకున్నాను. కళ్ళుప్పు అయితే కనుక తలగొట్టి వేసుకోవాలండి, మన ఇష్టం ఏదైనా వేసుకోవచ్చండి. ఇది కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో 2 టేబుల్ స్పూన్స్ పసుపు కూడా వేస్తున్నానండి. సాల్ట్ వచ్చేసి 150 గ్రామ్స్ అయితే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి ఈ విధంగా అనేసి తర్వాత మూత పెట్టేసి కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలండి. పూర్తిగా గ్రైండ్ చేసుకోవద్దు. ఇలా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చడిని ఒక దీంట్లో డబ్బాలో పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. 3 రోజుల పాటు పక్కన పెట్టుకోవాలి. రోజు ఒకసారి కలియబెట్టుకోండి, మధ్యలో ఒకసారి సరిపోతుంది. ఇదిగోండి, మూడో రోజు తర్వాత ఈ విధంగా వచ్చింది కదా. ఇప్పుడు నేనైతే మొత్తంలో తిరగమూత వేయనండి, ఎందుకంటే అప్పటికప్పుడు వేసుకుంటే బాగుంటుంది టేస్ట్ అనేది, లేదంటే నల్లగా అయిపోతుంది, పప్పులు కూడా మెత్తగా అయిపోతాయి అనమాట. అందుకని నేనైతే కొంచెం తీసుకున్నానని చెప్పాను కదా, అంటే పావు వంతు నేను ఇందా చేసుకున్న దాంట్లో పావు వంతు పచ్చడి తీసుకున్నాను. దాని కొలతలు చెప్తాను. స్టవ్ వెలిగించి పాన్ పెట్టి వేడెక్కిన తర్వాత 3 టేబుల్ స్పూన్స్ నూనె అయితే వేసుకోవాలండి. నేను ఇక్కడ పప్పు నూనె వాడుతున్నానండి. ఏ పచ్చడి చేసినా కానీ పప్పు నూనె అయితే చాలా బాగుంటుంది. అది వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్స్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మెంతులు వేస్తున్నానండి. దాంతోపాటు ఇంగు కూడా వేసుకుంటున్నాను. అంటే దాదాపుగా హాఫ్ స్పూన్ వరకు వేసుకుంటున్నానండి. ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుంది కాబట్టి ఎక్కువ వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. ఇంకొంచెం వేసుకున్నా పర్వాలేదు. ఇవన్నీ వేయించుకున్న తర్వాత, అంటే పూర్తిగా వేయించుకోవద్దు, 90% వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఎండుమిర్చి అంటే కారాన్ని తగినట్టుగా నేను తీసుకున్న క్వాంటిటీకి 20 అయితే కరెక్ట్గా సరిపోతాయండి. అవి వేసేసి ఒక 2 నిమిషాల పాటు ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఆ విధంగా వేగాలన్నమాట. పూర్తిగా వేగిన తర్వాత మనం స్టవ్ ఆపేసాను అనుకోండి, ఆ వేడికి ఇంకా నల్లగా అయిపోతుంది. అందుకని 90% అంటే ఎండుమిర్చి కూడా వేసిన తర్వాత 90% వేయించుకున్న తర్వాత స్టవ్ ఆపేసేసి దాన్ని పక్కన పెట్టేసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు 2 గ్లాసుల వాటర్ అయితే తీసుకున్నానండి. స్టవ్ మీద పెట్టేసి బాగా మరిగించుకోవాలండి. ట్యాప్లో వాటర్ కాకుండా ఫిల్టర్ వాటర్ వాడుకోండి. అమ్మమ్మ వాళ్ళైతే, మా అమ్మమ్మ వాళ్ళు ఈ విధంగానే చేసేవాళ్ళండి. ఒకసారి అంత నూనె వేయలేం కాబట్టి ఒక్కోసారి ఎండిపోతుంది కాబట్టి ఇలా వేసేవాళ్ళు. ఇప్పుడు ఇందా మనం వేయించుకున్న ధనియాలు, జీలకర్ర ఇవన్నీ ఉన్నాయి కదా, ధనియాలు వేయకూడదండి, జీలకర్ర ఆవల వేసుకోవాలి.
అవన్నీ వేసి మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందా మనం తీసుకున్న పచ్చడి ఉంది కదా, అది కూడా వేసేసి ఇందా మనం కాచి చల్లార్చుకున్న వాటర్ ఉన్నాయి కదా, అవి పోసుకోండి. మీకు ఎంత కావాలో చూసుకొని పోసుకోండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా రావాలన్నమాట. కొంచెం పల్చగా ఉంటేనే బాగుంటుంది. ఇదిగోండి ఈ విధంగా రావాలి మిక్సీ పట్టుకున్న తర్వాత. ఇప్పుడు దాంట్లో తిరగమూత వేసుకుందాము. స్టవ్ వెలిగించి పాన్ పెట్టి వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇంకో 1 టేబుల్ స్పూన్ వరకు పప్పు నూనె అయితే వేస్తున్నానండి. పప్పు నూనె అయితేనే పచ్చళ్ళలోకి టేస్ట్ చాలా బాగుంటుందా చెప్పాను కదా, మీకు దొరికితే పప్పు నూనె యూస్ చేసుకోండి. అవి వేయించుకున్న తర్వాత అంటే నూనె వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకుంటున్నానండి. మీకు కావాలంటే ఇక్కడ వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి వేయించుకోవచ్చు, అది కూడా వేసేసి దీంట్లో వేసేసుకోండి. మేమైతే వెల్లుల్లి రెబ్బలు తినం కాబట్టి, అంటే మా పెద్దవాళ్ళు ఉంటారు వాళ్ళు తినరు కాబట్టి వేయట్లేదండి. మా వరకైతే వేసుకుంటాం కానీ మా అమ్మ వాళ్ళు కానీ మా అత్తగారు వాళ్ళు వస్తే తినరు, అందుకని వేయట్లేదు. మీకు కావాలంటే వేసుకోండి. ఇదిగోండి వేయించుకున్న మిశ్రమాన్ని దీంట్లో వేసేసి కలిపేసుకొని ఇట్లా గ్లాస్ జార్లో పెట్టుకోండి. అడుగునైతే గ్లాస్ ఉందండి, గ్లాస్ జార్ ఉంటుంది, పైన మాత్రం ప్లాస్టిక్ మూతుండండి. చాలామంది ఏం చేస్తున్నారంటే ప్లాస్టిక్ వాటిలో పెడుతున్నారు పచ్చళ్ళని, అలా కాకుండా ఈ విధంగా గ్లాస్ జార్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఇదైతే నాకు 15-20 రోజుల పాటు వస్తుందండి. ఇప్పుడు వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని కలుపుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. మీకు ఒకవేళ వగరగా కొంచెం పులుపు తగ్గిందనిపిస్తే తర్వాత ఒక 2 నిమ్మకాయల్ని రసం పిండి వేసేసుకోండి, అప్పుడైనా బాగానే ఉంటుంది. ఇందా చెప్పడం మర్చిపోయానండి, తిరగమూత వేసాం కదా, అది చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోవాలండి, వేడిగున్నప్పుడు వేయద్దు. ఇదిగోండి రెడీ అయిపోయింది కదా పచ్చడి. Please like, share, subscribe my channel. Thank you for watching.